నమస్కారం. మళ్ళీ మీ అందరితో మళ్ళీ మాటలు మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నిఫ్టీ ఒక టూ హండ్రెడ్ ఫిఫ్టీ పాయింట్స్ మీదకి వెళ్ళింది. కానీ నేను మీతో మాట్లాడుతున్నప్పుడు సంతోషంగా రెడీ అవుతున్నంతలోని నూరు పాయింట్లు దిగింది. ఇప్పుడు నూట యాభై పాయింట్లో ఉంది. Bank Nifty six hundred and fifty points అప్లో ఉంది. గోల్డ్ అవుతున్నది ఎయిట్ థౌజండ్ టూ ఫిఫ్టీ. మనకి నచ్చింది ఏంటంటే అంటే గోల్డ్ మూడు వేల డాలర్ కన్నా కన్సిస్టెంట్గా అలాగే ఉంది. క్యాష్లో కూడా ఉంటుంది, ఫ్యూచర్లో కూడా ఉన్నది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంది ఒక వన్ ఇయర్లో వెళ్ళిపోతుంది. వన్ ఇయర్లోని త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వెళ్ళిపోయిందంటే థర్టీ టూ క్యారెట్ గోల్డ్ అవుతున్నది నైన్ థౌసండ్ టచ్ అవుతుంది. ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అవుతున్నది టెన్ థౌసండ్ మీదకి వెళ్తుంది. మనం ఎదురు చూస్తుంది వచ్చేస్తుంది అని అనుకుంటున్నాను. ట్వెల్వ్ మంత్సా ట్వంటీ ఫోర్ మంత్స్ అని చూడాలి. ట్రంప్ ఏం చేస్తున్నారని చూస్తాం. పీపీఐని కరెక్ట్గా వాగించాడు కదా, సూపర్గా వెళ్తుంది. మనం ఏం చేస్తాం చూస్తాం. ఈ బజాజ్ గ్రూప్ ఎప్పుడూ ఇలాగే చేస్తుంటుంది. ఆ లేట్ చేశారంటే బజాజ్ గ్రూపు బజాజ్ అలయన్స్ని డబ్బులు ఇచ్చి తీసుకున్నారు. Thanks boss, మీరు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇరవై ఐదు సంవత్సరాలు కలిసి బిజినెస్ చేసాం మనం. మీరు కనియా చేయాలని ఆశ మీకున్నది అన్నట్టు అనుకుంటున్నాను. అందుకే మీ తలక అలయన్స్ స్టాక్ అంతా మేము తీసుకుంటున్నాం. బజాజ్ అలయన్స్ లైఫ్ ఇన్సూరెన్స్కి పదివేల నాలుగు వందల కోట్లు, బజాజ్ జనరల్ ఇన్సూరెన్స్కి ఆల్మోస్ట్ పదహారు వేల కోట్లు ఇచ్చి మేము తీసుకుంటాం. ఆ రెండు ప్లేస్లో మేమే హండ్రెడ్ పర్సెంట్ ఓనర్ అవుతాం. దానివల్ల నమస్కారం నమస్కారం అని చెప్పి చేతులు పంపించేశారు. అలయన్స్ మళ్ళీ పైనకి వచ్చి వేరేగా తీస్తారన్నది అని తెలుస్తుంది. కానీ వీళ్ళు ఇరవై సంవత్సరాల అడ్వాంటేజ్ వాళ్ళ వలన తీసుకోవచ్చా లేదా నాకు కొద్దిగా డౌట్గా ఉంది. షేర్ హోల్డర్ని చూశారంటే బజాజ్ ఫిన్సర్వ్తో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్టేక్ ఉంటుంది. బజాజ్ హోల్డింగ్లో ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. జమన్ లాల్ బజాజ్తో ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. జమన్ లాల్ బజాజ్ అండ్ సన్స్లోని ఫైవ్ పాయింట్ జీరో ఫోర్ ఉంటుంది యాక్చువల్లీ. కానీ బజాజ్ హోల్డింగ్లో నైన్టీన్ పాయింట్ ఫైవ్ స్పెసిఫిక్గా కావాలంటే. దీంట్లో జనరల్ ఇన్సూరెన్సే నాకు వాల్యూ. గ్రాస్ రిటర్న్స్ ప్రీమియం అవుతున్నది ఇరవై వేల రెండు వందల ముప్పై కోట్లు. Year on year thirty three percentage. Market share అవుతున్నది seven point three percentage. Profit after tax thousand five fifty. Solvency అవుతున్నది three forty nine. Underwriting profit చేయొచ్చు అని చినార్థకంగా ఉంది. ఎనీవే మనం డబ్బులు తీసుకొని పాకెట్లో పెట్టుకోవాల్సిందే. Bajaj Allianz and life insurance six thousand two hundred and thirty six crores. కానీ ఈ కంపెనీ ఒక సావరకోణ కంపెనీ. లైఫ్ ఇన్సూరెన్స్ చాలా పెద్దగా గ్రో అవుదని అనుకుంటున్నాను. కానీ ఇది ఒక పెద్ద కంపెనీ. కానీ ఏవిఎం చూస్తారంటే one lakhs fifty thousand crores ఉన్నది. సాల్వెన్సీ రేస్ అవుతున్నది ఫోర్ థర్టీ టూ క్రోర్స్. ఇంకా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్లేయర్. కానీ దీని తలకు వాల్యూ చాలా ఎక్కువగా ఉంది. బజాజ్ ఫిన్సర్వ్ అవుతున్నది two point nine six lakh crores. P by E ratio అవుతున్నది thirty four point by six. Price to book అవుతున్నది టెన్ టైమ్స్ ఉన్నది. దీనివల్ల మార్కెట్ పొజిషన్ అంతా వదలండి కంప్లీట్లీ. ఇదే బజాజ్ బజాజ్ కవాసకితో జాయింట్ వెంచర్ చేసి అది పోగు చేశారు. దీంట్లో కూడా ఇలాగే చేశారు. డీల్ చాలా హాట్గా ఉంటుంది అని నాకు ఫీల్ అవుతుంది. మార్చిలోని ఎంత ఇండస్ట్రీస్ బెనిఫిట్ అవుతుందని, డబుల్ డిజిటల్స్ గ్రోత్ ఉంటుందని స్టాక్ బయింగ్స్లో. అందువల్లే కోకా కోలా కంపెనీ ఏమో చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఆల్రెడీ చాలా ఓవర్ వాల్యూ ఉంది, ఇంకా ఓవర్ వాల్యూ అవుతుందని అనుకుంటున్నాను. ట్వంటీ పర్సెంట్ గ్రోత్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఫ్రిడ్జ్కి డిమాండ్ పెరుగుతుంది, ఏసీకి కూడా డిమాండ్ పెరుగుతుంది, ఫ్యాన్కి పెరుగుతుంది, ఎయిర్ కూలర్ కూడా పెరుగుతుంది. ఇదన్నీ చాలా పెద్దది. ఒక టైంలోని ఇది ముందే మీరు తీసుకుంటే ఈ విషయం చాలా బాగుంటుంది. గోద్రెజ్ ఎంటర్ప్రైజెస్ అదొక private company. Godrej Industries listed company. Crompton and Greaves ఎక్కువ కాస్ట్లీగా ఉంది. అలాగే ఓరియంటల్ ఎలక్ట్రిక్ అని ఒక కంపెనీ అని ఫ్యాన్కి ఉంది, అది వోల్టాస్ కూడా ఉంది. ఇలాగే బోర్డ్ అని కంపెనీస్ ఉన్నాయి. అదన్నీ మీరు చూసుకోండి. నాకు తెలిసి దీంట్లో ఏ వాల్యూ లేదు, కానీ ఇవన్నీ పెరుగుతుంది. దీని తర్వాత సోపు, సీప్ రెండు దాని తలకు వాల్యూ పెరుగుతుంది. గోద్రెజ్ కన్జ్యూమర్స్ ప్రొడక్ట్స్ మద్రాస్లో ఒక పక్కన సీఎం సార్ ఏమో దానికి తీశారు, ఒక ఫ్యాక్టరీ తీశారు. ఒరిజినల్ సెంటాల్ తీశారు. సోపు, బాడీ వాష్ అని ఈ వెయిల్లోని ఈ వెండర్లోని డిమాండ్ పెరుగుతుందని Axis Axe and competitive price చేసి డిమాండ్ పెస్తామని అనుకుంటున్నారు. ఎఫ్ఎంసీజీ ఆల్రెడీ చాలా వీక్గా ఉంది. వీటిలోని మనం జ్యోతి ల్యాబ్స్ అసలు మర్చిపోకూడదు, అది కూడా ఒక సోపు ఉంచినది. రిలయన్స్ కూడా ఈసారి చాలా మ్యాక్సిమం ట్రై చేస్తుందని అనుకుంటున్నాను, ఇది ఎలాగైనా పట్టుకోవాలని. ఈ వేణు శ్రీనివాసన్ షేర్లో ఏది ప్రశ్న అంటే, తండ్రి కొడుకులు ఎండి ఉన్నారు, ఇద్దరికి డ్యూయల్ ఎండి టైటిల్స్ ఇచ్చినారు. దీని తర్వాత తండ్రి చైర్మన్ కూడా ఉన్నారు. సెబీ అని చెప్తున్నానంటే రెండు పేరు ఫ్లిచ్ చేయండి, చైర్మన్ ఎండి అని. నాకు తెలిసిన బట్టి ఇదంతా అవసరం లేని కదా, అందరూ ఎండి పోస్ట్లో తన్ని రీఅపాయింట్మెంట్ చేయకూడదని రెజల్యూషన్ పాస్ చేయాలని చూస్తున్నారు. టీవీఎస్తో మ్యాక్సిమం కంట్రోల్ ఉంది, ఇది రిజెక్ట్ చేసేస్తారని అనుకుంటున్నాను. ప్రమోటర్స్తోని ఫిఫ్టీ వన్ పర్సెంటేజ్ స్టేక్ ఉంది, Institution share holders forty one percentage ఉంది. దీనివల్ల పేపర్లో చెప్తున్నారు వేణు ఓడిపోతాడని. వేణు అదంతా ఫర్ ఓల్డ్ కంపెనీ. ఈ సో కాల్డ్ అడ్వైజరీకి ఏది నమ్మకండి. ప్రొఫెషనల్లీ పడచొచ్చా అని తప్పు తప్పు చెప్తారు. ఎప్పుడు మనం చూడవలసింది మంచి ప్రమోటరే కాదని. టీవీఎస్ అవుతుంది ఒక న్యాయమైన కుటుంబం, తెలుసుకోవడం చాలా కష్టం. ఫ్రాడ్ గురించి ఏది ఒకటి మాట్లాడే మాట్లాడరు. వీళ్ళకి చూసి చాలా కేర్ఫుల్గా ఉండాలి. డెఫినెట్లీ అప్రూవ్ అవుతుంది, దేని గురించి ఆలోచించకండి. రైటా? టీవీఎస్ మోస్ట్ అవుతుంది, చాలా కాస్ట్లీ. కన్ను ఇలా తెరిచి ఏం జరుగుతుంది చూడాలి, అది మనం వార్చుకోలేము. జిమ్ రోజర్స్ అని జార్జ్ పలేసోడా పాత పార్ట్నర్, చాలా పుస్తకాలు రాశారు. అతను అవుతున్న ఒక ఎటర్నల్ బియర్. అతను ఏం చెప్తున్నాడంటే యుఎస్ ఎకానమీలో ఒక పెద్ద రెసెషన్ వస్తుందని, ఆ రెసెషన్ నుంచి పైనకి రావడం చాలా కష్టం. Trump make America great America అని వచ్చారు, అది పన్నడంలోనే అమెరికాని ఖాళీ చేసేస్తారని అని చెప్తున్నారు. గోల్డ్ బాగా సూపర్గా వెళ్తుందని అంటున్నారు. ఇండియా ఏమో ఒక కొద్దిగా దెబ్బలు తావడానికి ఛాన్సెస్ ఉందంటున్నారు. గోల్డ్ వెండి చాలా సూపర్ అని చెప్తున్నారు. వెం వెండి అంటే నాకు కొద్దిగా భయం. ఎందుకు భయం అంటే వెండిలోని క్యాష్లో ఉండదు అంతగా, బ్యాంక్లో కూడా ఉంచలేము. ఇది ప్యూర్ కమోడిటీ. దానివల్ల గోల్డ్ భయంకరంగా పెరుగుతుందని అనుకుంటున్నాను. చైనా ఏమో మిగతా ఎమర్జింగ్ మార్కెట్తో చూస్తే బెటర్ ఉందని ఉందని చెప్తున్నారు. ఇండియా అవుతుంది చాలా కాస్ట్లీ ఈ కరెక్షన్ అయిన తర్వాత కూడా. ఇప్పటి వరకు నేను ఇంకా చూడను అని చెప్తున్నారు. మీరే చూడండి, నెట్లో చూడండి. జిమ్ రోజర్స్ ఒక పెద్ద ఆసామి కరెక్ట్ చెప్తారని అనుకుంటున్నాను. అల్ట్రా మైల్ వైలెట్ ఆటోమోటివ్ ఆ కంపెనీ ఏమో ఎలక్ట్రిక్ వెహికల్ చేస్తున్న కంపెనీ, డెఫినెట్లీ అసలు పనిచేయదు అది. ఫైవ్ హండ్రెడ్ మిలియన్స్ ఐపీఓ అని చెప్తున్నారు. దేవుడు దయించి మీరు దాని పక్కనకి వెళ్ళకండి. ఇదేమో టీవీఎస్ మోటార్స్ ఏమో తీసుకుంటారేమో అని అని అనుకుంటున్నాం. ఆ అల్ట్రా వైరస్లోని టీవీఎస్ అండ్ క్వాల్కాము డబ్బులు వేస్తున్నారు. ఇప్పటికీ ఐపీఓ రాదని అనుకుంటున్నాను. టీవీఎస్ మోటార్స్ ఏమో కొనేసి క్లోజ్ చేస్తారని అనుకుంటున్నాను. మేము సక్సెస్ అయ్యామంటే ఎవరమవుతున్నాం, second largest E V two wheelers I P O అని అవుతాం అని అని చెప్తున్నారు. ఐపీఓ అంతా పాస్ అవుతుంది, కానీ బండి అమ్మదు, మోటార్ సైకిల్ కూడా అమ్మ అమ్మలేం. మోస్ట్ లైక్లీ ఎట్ అవుతుందంటే టీవీఎస్ మోటార్స్ దీన్ని కొనేస్తుంది. అలాగే Ather Energy, Hero MotoCorp backed forty five percentage. J S W owner ఏమో రీసెంట్లీ చెప్పారు దీంట్లోని తనే ఫస్ట్ ఇన్వెస్ట్ చేస్తామని. అది ఇన్వెస్ట్ చేయకపోవడం వల్ల పొన్ముంజాది ఇన్వెస్ట్ చేశారు. దీనికి రెడీగా హీరో వెయిట్ చేస్తూనే ఉన్నారు. హీరోకి ఎప్పుడు సొంతంగా రీసెర్చ్ చేసి బండి చేయడం అనేది తెలీదు. కానీ మిగతాలు చేస్తున్న బండి ఫైనాన్స్ చేసి డిస్ట్రిబ్యూట్ చేసి అది కరెక్ట్గా చేస్తారు వాళ్ళు. ఎప్పటికీ ఈ రేంజ్లో చూసారంటే నెంబర్ త్రీకి వెళ్ళిపోతారు నెంబర్ వన్ నుంచి. కానీ ఏథర్ని మళ్ళీ పట్టుకొని గట్టి పట్టుకోవాలని ట్రై చేస్తారు. అది నా తలకు బెట్. బజాజ్, టీవీఎస్ అండ్ హీరో ఈ మార్కెట్ని డామినేట్ చేస్తారు. హోండా ఆ స్వాప్ ఏం నమ్ నమ్ముకుంటే హోండా ఎక్కడికి వెళ్ళదు. హోండా ఒరిజినల్ బ్యాటరీస్ అమ్ముతేనే దానికి మంచిది. అండ్ ఇప్పటికి డే న్యూస్, ట్రంప్ తలక ట్రేడ్ వార్ అవుతుంది, ఇండియన్ కెమికల్ ఎక్స్పోర్టర్ని కింద పడేస్తుందని అని చెప్తున్నారు. ఇది అవుతున్నది డబుల్ మామీ. అంటే ఒకే సమయంలోని ఎక్స్పోర్టర్కి ప్రాబ్లం, ఇండియాలో సేల్ చేస్తున్నాను కూడా ప్రాబ్లం. యుఎస్ టారిఫ్ ఇంకా ట్వంటీ పర్సెంట్ వేస్తే అప్పుడు చైనా యాడ్ చేస్తుందంటే ఇండియాకి మెటీరియల్ ఎగుమ దిగుమతి చేస్తుంది. దీన్ని బట్టి ఓవరాల్ గ్లోబల్ ప్రైసెస్ అని పడుతుంది. కెమికల్ మ్యానుఫ్యాక్చర్ కష్టపడదు అవుతుంది. లక్కీలీ నేను బిజినెస్ టు బిజినెస్ అని ఏది ముట్టలేదు. చాలా కెమికల్ మ్యానుఫ్యాక్చర్స్ ఏమో అమెరికాని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అక్కడేమో రెసిప్రోకల్ టారిఫ్ ఇంకా ట్వంటీ డేస్లో వచ్చేస్తుంది. దీంట్లో ఎవరెవరు ఉన్నారని చూసారంటే high America exposure, Vinati Organics, Navin Fluorine, Aarti Industries, Pi Industries. ఇవన్నీ మనం ముట్టడమే లేదు. ఇదన్నీ బీ టు బి.
ఫోర్డ్ చెన్నై ఫ్యాక్టరీని ఎప్పుడో ఒకసారి స్టార్ట్ చేస్తారని నమ్మకం వచ్చింది నాకు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే manufacturing, export and engine components చేస్తారనుకుంటున్నాను. వెహికల్ ప్రొడక్షన్కి ఇక్కడ ప్లాన్ చేయలేదు. ఇండియా అవుతున్నది ఒక ఎక్స్పోర్ట్ హబ్ ఉంటుందని అనుకుంటున్నాను. క్వార్టర్ టూ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చెప్తారు. ఇండియన్ మార్కెట్ నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు. సనాట్ ప్లాంట్ ఏమో టాటా మోటార్స్కి అమ్మేశారు. కానీ కొన్ని ఎక్స్పోర్ట్ కంపెనీ అక్కడ నుంచి వెళ్తున్నాయి. ప్రీవియస్లీ ఇక్కడ ఈవీ చేస్తామని అనుకున్నారు, ఎండవర్ ఫర్ ఎవర్ చేస్తాం అనుకున్నారు, కానీ కంప్లీట్ మూసేశారు. ఇండియాలో సర్వీస్ సెంటర్ ఒకటే ఉంచినారు. ఫోర్డ్ ఏమో ఇండియాలోని ఒక కార్ మార్కెట్కి ఇప్పుడు మళ్ళీ ఎంటర్ అవ్వడం కష్టం. ఇప్పుడే కార్ అమ్మపడడం లేదు, ఇంకోటి వచ్చారంటే చాలా కష్టం. టాటా మోటార్స్ ఏం చెప్తున్నారంటే టాటా వె కమర్షియల్ వెహికల్ దాని తల ప్రైస్ని వేస్తారని చెప్తున్నారు. ఆల్రెడీ చూసారంటే నిన్న చెప్తున్నట్టుగే సప్లై చైన్లో ప్రాబ్లం వచ్చింది. అదే రీజన్లో నెసెసిటీ వస్తువులన్నీ పెరుగుతున్నాయి, దానివల్ల మేము ఈ తలకు ప్రైస్ కూడా పెస్తున్నాం అని చెప్తారు. ఇండియాలోని స్టీల్ ప్రైస్ ఏమో పెరిగిపోతుంది. గవర్నమెంట్ ఫైనల్లీ ఇండియాలోని fifteen percent safeguard duty Chinese steel మీద వేయడానికి ఉంటుంది. దీనివల్ల overall steel price three to four percent పెరుగుతుంది. నో అని చెప్తున్నారు అప్పటికి. రిలయన్స్ ఏం చేస్తున్నారని ముత్తయ్య మురళీధరన్ సన్ క్రష్ అని ఒక బ్రాండ్ ఉంది, సొలోన్లో ఉంచారు. తనతో ఒక రాయల్టీ అగ్రిమెంట్ చేసి అది ఇండియాలోని దించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది అవుతుంది. డాబర్ ఒక రియల్, ఐటీసీ తలక బీ న్యాచురల్, అమూల్ తలక ట్రూ, పేపర్ బోట్ దీని అందరితోని పోటీ చేయడానికి ఉంది. టాపిక్ అని అవుతున్నది పెప్సీది. వీళ్ళందరితో పోటీ చేయొచ్చు. టాపిక్ అని అవుతున్నది పెప్సీది. ఇవాళ లాంటి జ్యూసెస్ అన్నీ చేయడానికి రెడీ అవుతున్నారు. మార్కెట్లో చాలా కుస్తీ జరుగుతుందని అనుకుంటున్నాను. ఇండియా తలక మార్కెట్ అవుతుంది six sixty seven thousand crores, one point four seven ట్రిలియన్కి వెళ్తుందని. దాంట్లో ఆల్రెడీ క్యాంపా అని ఒక ఇండిపెండెంట్ బ్రాండ్ ఏమో వెయ్యి కోట్ల వరకు అమ్మేశారు. ఇంకా ఎనిమిది వేల కోట్లు తొమ్మిది నెలల్లో అమ్మేశామని రిలయన్స్ కన్జ్యూమర్ ప్రోడక్ట్స్ రిలయన్స్ చెప్తున్నది. దీనివల్ల ఎస్టాబ్లిష్ ప్లేయర్స్ డాబర్, ఐటీసీ, పెప్సికో ఇవన్నీ పెద్ద కాంపిటీషన్ వెళ్తారు. నేను ముందు మీకు చెప్తున్నట్టుగా గూగుల్ చీప్గా ఉందని క్లౌడ్ కంప్యూషన్లోని మూడోది పొజిషన్ ఎప్పుడు ఉన్నారు. విస్ అన్న ఒక సాఫ్ట్వేర్ కంపెనీ సెక్యూరిటీస్ చేస్తున్నారు. అది క్లౌడ్ కంపెనీలోని అది ముందే కొనవలసింది లాస్ట్ ఇయరే. ఈసారి మళ్ళీ ప్రయత్నం చేస్తున్నారు. థర్టీ త్రీ బిలియన్ డాలర్స్కి కొనేస్తారు అని చెప్తున్నారు. ఇజ్రాయెల్ ఆరంభించిన కంపెనీ న్యూయార్క్లో head quarter. Sequoia Ventures, Index Ventures, Insight Partners అన్నీ తీసుకొని ఉన్నారు. పన్నెండు బిలియన్ డాలర్ వాల్యుయేషన్ అవుతున్నది. లాస్ట్ టైము ఇరవై మూడు బిలియన్ డాలర్స్కి తీసుకున్నారు. జూలైలో ఆఫర్ ఇచ్చారు. అది లేదు, ఇరవై మూడు బిలియన్ డాలర్స్ వద్దు అని చెప్పారు. ఇప్పుడు ఆల్ఫాబెట్ ఏం చెప్తుందంటే మేము ముప్పై మూడు ఇస్తాం బిలియన్ డాలర్స్ అని చెప్తున్నారు. దీనివల్ల దాని తలక క్లౌడ్ పొజిషన్ని స్ట్రెంగ్తన్ చేయాలని అనుకుంటున్నారు.
గూగుల్ చీప్ ఉంది. ఉన్న పెరియ టెక్ టెక్నాలజీలోనూ గూగులే చీప్గా ఉంది. దీనివల్ల మీరు గూగుల్ని కన్సిడర్ చేయొచ్చు. దాని తర్వాత టైటన్ కంపెనీ. అడిగి చెప్తున్నట్టుగా మార్కెట్ ఇప్పటి వరకు స్టడీగా మీదకి వచ్చింది. ఉంచుంచి టైటన్ అవుతున్నది మూడు వేల అరవై రెండులో ఉంది ఇప్పుడు. ఇప్పుడే చూసుకొని హాకీ తీసుకొని వెళ్ళిపోకండి. ఇది చాలా కాస్ట్లీగా ఉంది. More than eighty three times earning ఉన్నది. ఫిఫ్టీ పర్సెంట్ కూడా తగ్గొచ్చు. కొంచెం వెయిట్ చేసి ఉండండి. అలాగే ఈ తంగమయిల్ రైట్స్ ఇష్యూ తర్వాత లిస్ట్ అవుతుంది. రైట్స్ ఇష్యూ కన్నా కిందకి వెళ్ళిందంటే మనం కన్సిడర్ చేయొచ్చు. ఇప్పటికీ దానికి ఏది ముట్టకండి. నిన్న గోల్డ్ కంపెనీలోని ముత్తూట్ ఫైనాన్స్ ఉంది ఫైవ్ పర్సెంట్ పెరిగింది. గోల్డ్ ఆల్రెడీ వన్ ల్యాక్ క్రోర్స్కి పెరిగిపోయింది అని న్యూస్ వచ్చింది. దీంట్లోని బెయిన్ క్యాపిటల్స్ మణప్పురం తీసుకున్నారంటే ఒక అప్స్ రావడానికి ఛాన్స్ ఉంది. ఇప్పటికి మనం ఆల్రెడీ కొన్నదానికి కొంచెం వెయిట్ చేయాలి. Thanks, నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చిందంటే మీ తరగ ఫ్రెండ్స్కి, మీ తరగ రిలేటివ్స్కి అందరికీ పంపించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నోటిఫికేషన్ బటన్ క్లిక్ చేయండి. Thank you.